ఇది ఒక ఎటకారం బ్యాచ్. ఈ వాసు ఎటకారం, ఆ డైరెక్టర్ ఎటకారం, నేను ఎటకారం, మొత్తం ఈ ఎటకారం అంతా కలిపి ఈస్ట్ గోదావరి అంతా వెటకారం. జనరల్గా ఈస్ట్ గోదావరి ఒక వెటకారం డిస్ట్రిక్ట్. వాళ్ళకి ఆ ఫన్ సరదా అంటే చాలా ఇష్టం. అందువల్ల మొదట్లో ఆయ్ అని పేరు పెడదామా అని ఆలోచించినప్పుడు ఒక ప్రాంతానికి ఆగిపోతుందేమో ఆయ్ అనేది మిగతా ప్రాంతాల్లో తెలియదు కదా అని అంటే, మేము కాసేపు కూర్చుని ఆయ్ ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారు అని ఒక 20 రకాలు అనుకున్నాం ఆ ప్రాంతంలో. సో అందుకని టైటిల్ కరెక్ట్. ఫిదా ఫిదా అనేది జనరల్గా ఇక్కడ తెలంగాణలో ఉండే టైటిల్, కానీ ఆంధ్రాలో కూడా సూపర్ హిట్ అయింది. అందువల్ల ప్రాంతానికి టైటిల్ని ఆపొద్దు, అందులో చెప్పే కంటెంట్ని బట్టి అది అంత దూరం వెళ్తుంది అని. సినిమా చాలా సరదాగా ఉండే సినిమా. అంటే ఇవాళ సరదాగా ఉండే సినిమాలు బాగా పే చేస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఇది పే చేస్తాను అనుకుంటున్నాను నేను. ఆ దర్శకుడికి ఆ టైమింగ్, మన కామెడీలో కావాల్సింది ఏంటి, మెయిన్ టైమింగ్. ఆ టైమింగ్ గ్రిప్ ఉంది. నేను ఫస్ట్గా నితిన్ని అప్రిషియేట్ చేయాలి. నాకు ఈ కథ చెప్పి నితిన్ అడుగుతున్నావు అంటే ఊరుకోయా అన్నాను వాసుని. అంటే హీరో అవ్వాలనుకున్నప్పుడు ఇలా కొడితే 20 మంది పడిపోయేలాగా అనుకుంటారు, కానీ నీ ఈ కామెడీ సబ్జెక్టు ఫ్రెండ్స్ తోటి రోడ్ల మీద అల్లరి చేస్తూ తిరిగే ఈ సబ్జెక్ట్ ఎందుకు ఒప్పుకుంటారు అని అంటే, తర్వాత ఆయనతోటే నాకు చెప్పించాడు. నాకు కథ చాలా నచ్చిందండి, చాలా సరదాగా ఉంది. ఈ సినిమాలో నేను ఎంతమందిని కొడితే ఎంతమంది పడిపోతారని కాదు కదా, మీరు అలా అన్నారంట, హీరోయిజం ఉండాలి కదా అనేది. నాకు కాదండి, నాకు కథ హిట్ అయితే అదే హీరోయిజం అని అతనికి ఒక 80% క్యారెక్టర్లు ఉంటారు. ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ చాలా సరదాగా చేశారు. ఇంకొక అతని పేరేంటి, అతను ఇక్కడ లేడు, అంకిత్ అని అతను ఇక్కడ లేడు. కాకపోతే ఆ సినిమాలో నాకు నేను రష్ చూసినప్పుడు నాకు నచ్చింది ఏంటంటే, మొదట్లో ఏమో తిట్టాను, ఈ సినిమాని ఈస్ట్ గోదావరి వర్షంలోకి తీసుకెళ్ళి సినిమాని తీస్తామండి అన్నారు. అప్పుడెప్పుడో ఆ వర్షం అప్పుడే తీస్తాము, ఇలా తీస్తాం అలా తీస్తాం అన్నారు. అది సినిమా జరిగి జరిగి వర్షాలు అయిపోయిన తర్వాత ఎప్పుడో వచ్చింది. వచ్చి దాన్ని ప్రతి సీన్కి వర్షం కురిపిస్తూ కోటి చిల్లర వర్షానికి అయిందండి. ఇది వాసు లెక్కలో రాసుకోవాలో మరి డైరెక్టర్ లెక్కలో రాసుకోవాలో తెలియదు. వర్షం వచ్చినప్పుడే వీళ్ళు సీన్లు తీశారు, వర్షం రప్పించారు, ఆర్టిఫిషియల్ వర్షం కురిపించారు ఇలాగా. కాకపోతే ఫైనల్గా సినిమా చూసినప్పుడు ఆ గ్రీన్స్లోకి వర్షంలోకి మనల్ని తీసుకెళ్ళి మనం తడుస్తున్న ఫీలింగ్ తీసుకొచ్చారు. అందువల్ల నేను కూడా గట్టిగా ఏమనలేకపోతున్నాను, రిలీజ్ తర్వాత చెప్తాను.
ఒకసారి ఏదో పెద్ద కుటుంబంలో నుంచి ఒక మనిషిని హీరోగా పెట్టుకుంటున్నాం కదా అని ఎన్టీఆర్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇలాగా నితిన్ అనుకుంటున్నాము అని అంటే, ఏమండి ఎవరి లైఫ్ ఆడదే, అది మనం సినిమాని ఫస్ట్ డే వరకు ఏదో మన బంధువులనో మనవాళ్ళనో ఇదని చెప్పుకుని తీసుకుని వెళ్తాం. ఆ తర్వాత వాళ్ళు పడే కష్టం, వాళ్ళు చేసే యాక్టింగు దాన్ని బట్టి వాళ్ళు పైకి వెళ్తారండి. అందుకని మీ కథ బాగుందని చెప్పాడు కనుక చేసేయడమే అండి. ఇవన్నీ పెద్దగా ఆలోచించొద్దు. పెద్దవాళ్ళ కుటుంబంలో నుంచి ఇలాంటి క్యారెక్టర్ ఏమీ లేదు, సినిమా బాగుంటే పర్వాలేదు, బ్రహ్మాండంగా ఆడద్ది, మీరు డెఫినెట్గా మిస్ కానివ్వరు, చెయ్యండి బాగుంటుంది అని అన్నారు.